మీ పేరు?
సత్యంశెట్టి కుమారి.
ఏం పని చేస్తుంటారు?
పని ఏం చేయనండి ఇంట్లోనే.
మీ నియోజకవర్గం ఏంటిది?
మండపేట.
మండపేటనా? సో పింఛన్ వస్తుందా మీకు?
వస్తుందండి.
నవరత్న పథకాలు అందాయా మీకు?
కాపు నేస్తం పడ్డదండి.
అవునా? సో ఇప్పుడు కాపుల దగ్గర నుండి మీ thota trimurthulu గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, అంటే మీ కాపు ఓట్లన్నీ ఆయనకు పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయండి, ఎందుకు అడవండి, మా పెన్షన్దారులు అందరూ అతనికే వేస్తారు.
అవునా? సో వస్తూ ఉంటారా thota trimurthulu గారు మీ దగ్గరికి?
జగన్ గారు వచ్చారండి, మొన్న వచ్చారు.
మాట్లాడుతూ ఉంటారా?
మాట్లాడదంటే అందరితో పాటు వచ్చారు, దండం పెట్టారు, మేము దండం పెట్టామండి.
అవునా? సో మీ సమస్యలు తెలుసుకుంటూ ఉండి మీకు అన్ని మంచిగా అందుబాటులోనే ఉంటారా?
వస్తారండి.
సో మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, తెలుసా మీ ఎమ్మెల్యే ఎవరో?
ఎవరండి?
తెలియదా? జోగేశ్వరరావు తెలుసా మీ ఎమ్మెల్యే? ఆయన పనితీరు విధానం ఎలా ఉంది?
ఆయనండి ఏం చేశాడండి, రోడ్లు గట్రా ఏం వేయలేదు. మండపేట బాగు చేయించుకున్నాడు ఆయన.
అయితే మరి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మీరు ఇప్పుడు?
thota trimurthulu గారినే, జగన్ గారికి మా ఓటు. మాకు పెన్షన్ ఇస్తున్నాడు ఇంటికి వచ్చి, మా కొడుకులా చూస్తున్నాడు ఆయన, ఆయనకే ఓటు.